కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే రెండవ డివిజన్ అభివృద్ధికి రెండు పాయింట్ తొంభై కోట్ల రూపాయల నిధులు కేటాయించామని టీడీపీ నాయకులు గోటంరెడ్డి రెడ్డి అన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని రెండవ డివిజన్ సిరి గార్డెన్స్ నందు అరవై ఆరు లక్షల వ్యయంతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండవ డివిజన్లో సామాన్య మధ్య తరగతి కుటుంబాలు అధికంగా నివసిస్తున్న ప్రాంతమని రెండవ డివిజన్ ను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు రెండో డిజిట్లోని సిటీ గార్డెన్స్లో అరవై ఐదు లక్షల రూపాయలతో స్థానికుల చేత శంకుస్థాపన చేయించడం జరిగింది ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీ అందరూ కూడా తెలుసు అయితే రెండో డివిజన్ చాలా పెద్ద డివిజన్ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం బీజేపీ జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ నారాయణ కృష్ణ గారు ఈ ప్రభుత్వంలో ప్రత్యేకంగా రెండవ డివిజన్లో దాదాపు ఇప్పటికే రెండు కోట్ల రూపాయలతో మనం కూడా పూర్తయిపోయినాయి అది కాక ఈరోజు అరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఇవి కూడా వీళ్ళని త్వరగా పూర్తి చేస్తామని చెప్తూ అదేవిధంగా చాలా పెద్ద డివిజను రెండో డివిజన్ గుడికొల్లపాడు కానీ జన నగర్ అదేవిధంగా శ్రీగాడు పెద్ద చిరుకూరు మల్లీపురం ఏదైనా పెద్ద ప్రాంతాలు ఇంకా కూడా చేయాల్సింది చాలా ఉన్నాయి అయితే మనకున్న నిధుల లభ్యత బట్టి ఎప్పటికప్పుడు ప్రయారిటీని బట్టి ఎందుకంటే సిరిఘాటుల్లో గతంలో కూడా అది చేసింది ఏమీ లేదు ఎందుకని ప్రత్యేకంగా ఇతడ ప్రత్యేకంగా దృష్టి పెట్టి సిరి ఘాటు నుంచి అవన్నీ కూడా కేటాయించడం జరిగింది రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ రెండో డివిజన్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడెక్కడ ఏం అవసరమో అక్కడ స్థానిక నాయకులకి కార్పొరేటర్లతో డివిజన్ అధ్యక్షులతో మాట్లాడు మిగతా ముఖ్య నాయకులందరితో కూడా మాట్లాడి రెండో డివిజన్లో మిగతా ఏం కార్యక్రమాలు చేయాలో రాబో నాలుగు నాలుగు సంవత్సరాలు కూడా చేస్తామని తెలియజేస్తూ అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పక్క ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు ఎప్పటికైతే నమోదు చేశారో రాబోయే రోజుల్లో కూడా ఇప్పటికే డేట్లు ఇచ్చిన్నారు అన్నదాత సుఖీబో కానీ అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్సు కానీ అవన్నీ కూడా సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ అంతేకాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అదువులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందించేదానికి పార్టీ కార్యకర్తలు నాయకులందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు కావాలని కూడా వారందరినీ కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధరెడ్డి గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినారు అన్నింటిలో కూడా సంక్షేమ పథకాలు అదువులైన ప్రతి ఒక్కరికి అందించేదానికి ఉదమ నాయకులు తెలుగుదేశం బీజేపీ జనసేన అందరూ కూడా కలిసి సమన్వయంతో ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడాలని వారందరూ కూడా ఎమ్మెల్యే గారు సీదర్ రెడ్డి గారికి ప్రతి ఇచ్చినారు అవి పాటిస్తూ అవే కాకుండా ఎల్లు రోజుల నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులు కూడా ఇప్పటికే చాలా చేశాం ఈ రెండు సంవత్సరాల్లోనే దాదాపు ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు కానీ ట్రైన్లు కానీ బీటి రోడ్లు కానీ అదేవిధంగా ఇరిగేషన్ కాలంలో కానీ ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ అనేది ఎప్పటి సమస్య ఉంది ఆ సమస్యను కూడా అతి త్వరలో కూడా ఇప్పటికే వర్క్లన్నీ కూడా పూర్తి దాదాపు డెబ్బై శాతం పూర్తయిన ఇరవై నాలుగు గంటల కరెంటుకి సంబంధించి అవి కూడా ప్యాలెన్స్ ఒక నెల రెండు నెలలో పూర్తి చేసి అవి కూడా ప్రజలకు అందిస్తామని తెలియజేస్తూ ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్న అటు పూట ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశ్రయించాలని ప్రతి ఒక్కరిని కూడా